మిత్రులారా, కృష్ణ గారి అభిమానుల కోసం ఈ ఆడియో. కృష్ణ గారి సెప్టెంబర్లో కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి. వాటిలో నేనంటే నేనే సెప్టెంబర్ ఏడున విడుదలైతే, సెప్టెంబర్లోనే ఇంకా మనకి కృష్ణ గారు విలన్గా నటించిన, అంటే చివరలో పరివర్తన చెందే క్యారెక్టర్లో నటించినటువంటి ప్రైవేట్ మాస్టర్, ఆ తర్వాత హీరోగా నటించినటువంటి ఉపాయంలో అపాయం. ఈ విలన్గా నటించినటువంటి ఈ ప్రైవేట్ మాస్టర్కి కె విశ్వనాథ్ గారు డైరెక్టర్ అయితే, ఈ టి కృష్ణ గారు ఉపాయంలో అపాయానికి డైరెక్టర్. ఈ టి కృష్ణ గారే ఎనభై నాలుగులో వచ్చినటువంటి అందరికంటే మొనగాడికి కూడా ఆయనే డైరెక్టర్. ఈ టి కృష్ణ, రేపటి పౌరులు, వందే మాతరం టి కృష్ణ ఒకలే అని ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. ఈ రెండు సినిమాల తర్వాత మళ్ళీ, అంటే ఈ రెండు అరవై ఏడులో రిలీజ్ అయినాయి ఒక వారం గ్యాప్తో. అరవై ఎనిమిదిలో సేమ్ కె విశ్వనాథ్ గారు కృష్ణ గారిని హీరోగా, అంటే ఒక ట్రయల్ వేసి విలన్గా అయితే ఎలా ఉంటాడు అనేది ఒక ట్రయల్ వేసి, మళ్ళీ అరవై ఎనిమిదిలో ఉండమ్మ బొట్టు పెడతా అనే ఒక సూపర్ హిట్ సినిమాని దర్శకత్వం వహించారు. ఆ తర్వాత మనకి కృష్ణ గారి కెరీర్లోనే ఒక ల్యాండ్ మార్క్ అని చెప్పుకునే తెలుగు వీరులు ఎవరెవరు కూడా సెప్టెంబర్లోనే రిలీజ్ అయింది. అయితే అది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన, దానికి ఇంకా చాలా టైం ఉంది. మనము ఈ సినిమా గురించే కనుక చూస్తే, ఏది నేనంటే నేనే గురించి ఆల్రెడీ ముచ్చటించుకున్నాం. అది అంత పెద్ద హిట్ పాటలు ఉన్నాయి ఇవన్నీ కూడా. బయట వర్షం పడుతుంది, మనసులోనేమో ఉన్నట్టుండి చిట్టపట్ట ఊ అని కేఎస్ఆర్ దాస్ గారు తీశారు ఆ వానపాట. మనలాగే కలిశాయి అవి ఏవేవో అనే ఆ రాగం అవన్నీ గుర్తొస్తూ ఉంటుంది. ఒకసారి హమ్ చేస్తే ఈ వాన చినుకులు మీరు ఇక మర్చిపోరు అనమాట. నేను పాడినట్టే పాడుకుంటూ ఉంటారు. సుస్వరాల బాలసుబ్రహ్మణ్యం గారు అంత గొప్పగా మనం పాడలేం, కానీ హమ్ చేసుకున్న వాటికి తగినట్లుగా. అలా కృష్ణ గారి సినిమాల గురించి మళ్ళీ ముచ్చడించుకుందామని ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఖచ్చితంగా కృష్ణ గారి సినిమా ఏది రిలీజ్ కాల అయినా కూడా ఏంటంటే ఒకసారి సింహావలోకనం చేసుకుందాం. ప్రైవేట్ మాస్టర్ సినిమా వచ్చి ఆ తేనె మనసులు కన్నె మనసుల్లో నటించిన వాళ్ళే దీంట్లో కూడా ఉన్నారు. అయితే ఏంటంటే కె విశ్వనాథ్ గారు దానికి అసిస్టెంట్గా పనిచేస్తే తేనె మనసులకి ఈ ప్రైవేట్ మాస్టర్కి వచ్చేసరికి డైరెక్టర్ విశ్వం గారు విశ్వం గారు అని కృష్ణ గారు మిగతా వాళ్ళు కూడా పిలిచేవారు అంటారు. అప్పటికే ఆయన బాగా ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళందరికీ. అలానే కృష్ణ గారికి ఉన్న సందేహాలని ఆయన అడిగేవాళ్ళట. ఆ తర్వాత కాలంలో కె విశ్వనాథ్ గారే చెప్పుకున్నారు, కాశీనాథుని విశ్వనాథ్ గారే. కృష్ణ గారు కంటే కూడా దేవానంద్, ఆంధ్ర దేవానంద్గా పాపులర్ అయినటువంటి రామ్మోహన్కి పెద్ద క్యారెక్టర్ ఇచ్చి కృష్ణ గారికి ఒక విలన్ క్యారెక్టర్ ఇచ్చారు ఇందులో. అయితే ప్రేక్షకులు దాన్ని తిప్పికొట్టారు. బీభత్సమైన హిట్ అయిందా లేదా అనేది పక్కన పెడితే ఈ ప్రయోగాన్ని తిప్పికొట్టారు. ఇందులో కృష్ణ గారు విజయ నిర్మల అంటే ఒక ట్రాప్ చేసి, ఒక ధనవంతుడిని ట్రాప్ చేసి అతని కుమార్తెను పెళ్ళాడి ఆస్తిని సొంతం చేసుకోవాలనే క్యారెక్టర్లో కృష్ణ గారు కనిపిస్తారు. ఒక కష్టపడి పైకి వచ్చే యువకుడిగా రామ్మోహన్. చివరికి గుమ్మడి గారికి అసలు విషయం తెలిసిన కృష్ణ గారిలో పరివర్తన తీసుకొచ్చి అతను కూడా ఒక కథానాయకుడిలాగా మారిపోయేలాగా చేయటం ఈ చిత్రకథాంశం కాక అనేక వ్యసనాలు ఉంటాయి. విలన్లుగా విలనిజం చేసినటువంటి అన్ని పనుల్ని కూడా కృష్ణ గారు ఇందులో చేస్తారు. కానీ ఇదే టైంలో ఒక వారం గ్యాప్లోనే ఉపాయంలో అపాయం అంటే ఒక వారం గ్యాప్లోనే రెండు సినిమాలు రిలీజ్ కావటం అనేది కృష్ణ గారి కెరీర్ బిగినింగ్ నుంచి ఉంది. చివరికి సంభవం, ప్రతిష్ట అనే రెండు సినిమాలు ఆయన సూపర్ స్టార్ అయ్యి ఇక శిఖరాన్ని దిగుతున్న సమయంలో కూడా వచ్చిన సినిమాలు అవి. అందులో కూడా songs super hit, Sambhavam hit, Prathishta flop అయినా కూడా కలెక్షన్స్ పరంగా కానీ అప్పుడు ఓపెనింగ్స్ పరంగా కానీ తొమ్మిది రోజుల గ్యాప్లోనే ఆ యాభై ఏడవ ఏట కృష్ణ గారు రెండు సినిమాలు రిలీజ్ చేయగలగటం అంటే పూర్తి చేయటం, రిలీజ్ చేయగలగటం ఆయన స్టార్డమ్కి అట్లానే ప్రేక్షకుల్లో ఆయనకున్న క్రేజ్కి, సినిమా రంగంలోని ఆ డిస్ట్రిబ్యూటర్లు కానీ వాళ్ళకి కృష్ణ గారి సినిమాలకి ఇంకా అలా మనం లాభాలు పొందవచ్చు అనే నమ్మకానికి ప్రతీకలు ఆ రెండు సినిమాలు. సరే, అవన్నీ జనవరి సినిమాలు అనుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. అయితే ఉపాయంలో అపాయంలో వచ్చేసి ఏంటంటే చాలామంది స్టార్ కాస్టింగ్, చాలా పెద్ద స్టార్ కాస్టింగ్ ఉంటుంది, అతిథి పాత్రలో కనిపిస్తారు. ఒక బొమ్మలో బాంబు పెడితే ఆ బాంబు పెట్టినటువంటి బొమ్మ చేతులు మారుతూ వెళ్ళటము, ఆ చేతులు మారుతూ వెళ్ళున్న గృహాలు ఎవరెవరు అంటే సెలబ్రిటీలవి. పద్మనాభం గారు కనిపిస్తారు మనకి, జమున గారు కనిపిస్తారు, రకరకాల మంది సినిమా తారలు సినిమా తారలుగానే కనిపించే రావికొండలరావు గారు కానీ, పండ్రీబాయి గారు కానీ, సారీ అత్తిలి లక్ష్మి గారు కానివ్వండి, ఇంక ఇట్లా. అలానే చివరిలో వచ్చే ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో కాంతారావు గారు, అప్పుడు కాంతారావు గారు హీరోగానే ఉన్నారు, ప్రేక్షక ఆదరణ కూడా పొందుతున్నారు. రామకృష్ణ గారు ఇందులో ఒక క్యారెక్టర్ ఉపాయంలో అపాయంలో. అయితే తన బాస్ మోసం చేస్తున్నాడు, ఇలా ఒక బొమ్మ పెట్టి ఆ బొమ్మలో బాంబు పెట్టి తన మేనమామను వాళ్ళని చంపివేయగలిగితే ఆస్తి కలిసి వస్తుంది అన్న ఇది, తర్వాత బ్లాక్మెయిలింగు, ఆ బొమ్మ అనేక చేతులు మారుతూ చివరికి దానిని ఎలా బ్లాస్ట్ చేశారు ఎవరికి ఏమీ కాకుండా అనేది కథాంశం. ఉపాయం, ఆ ఉపాయంలో అపాయం. ఇది ఒక హిట్ సినిమాగానే చెప్పుకోవచ్చు బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో. ఆ తర్వాత మనం చెప్పుకోవాల్సింది మనము ఈ కృష్ణ గారి సినిమాల్లో సెప్టెంబర్లో వచ్చిన వాటిలో మనం ల్యాండ్ మార్క్గా కనుక చెప్పుకుంటే ఈ ఉండమ్మ బొట్టు పెడతా అరవై ఎనిమిదిలో వచ్చింది. ఇది సెప్టెంబర్ పద్నాలుగు అనుకుంటా, బహుశా గుర్తులేదు వెంటనే. ఉండమ్మ బొట్టు పెడతా అయితే పాతాళ గంగమ్మ రారా అనే పాట ఆ తర్వాత కాలంలో ఎన్ని సీన్లకి ఇన్స్పిరేషన్ అయిందంటే కృష్ణ గారే తనను తానే రీఇన్వెంట్ చేసుకున్నటువంటి సినిమాల్లో బంగారు భూమిలో కానీ ఈ పచ్చని సంసారంలో కానీ కనిపిస్తుంది. ఎప్పుడు పహిల్వాన్ లాగా కండలు పెంచి తిరిగే ఖాళీగా ఉండే పాత్రలో అజ్జా జనార్దన్ రావు, ఇంటికి పెద్దన్న పాత్రలో నాగభూషణం, తండ్రి గారి పాత్రలో నాగయ్య గారు, ఆ కుటుంబానికి ఒక మహాలక్ష్మిలాగా వచ్చినటువంటి పాత్రలో జమున గారు. యాక్చువల్గా ఈ ఉండమ్మ బొట్టు పెడతా క్లైమాక్సే ఆ తర్వాత కాలంలో అమ్మోరుకి ఇన్స్పిరేషను. ఇది ఎక్కడ ఆగుతుందో ఈ సినిమా అక్కడి నుంచి అమ్మోరు సినిమా ప్రారంభమవుతుంది. ఈ సినిమా కూడా మొదట ప్రారంభ సన్నివేశాల్లో ఊరంతా కూడా తిరణాలు జరుపుతుండగా ఆ సమాధి కానీ ఆ పోలేరమ్మ తల్లి కానీ వాటిని పూజిస్తూ ఉండగా కథని చెప్పడంతో ప్రారంభమవుతుంది. మహాలక్ష్మి అంటే ఎవరు, లక్ష్మి అంటే ఆ ఊరు వాళ్ళందరికీ ఎందుకు అంత గౌరవం, భక్తి అంటే అని. అంజలీదేవి గారు మహాలక్ష్మి గారి క్యారెక్టర్లో కనిపిస్తారు, మహాలక్ష్మీదేవి క్యారెక్టర్లో. అంటే ఇందులోని పాటలు అజరామరం అంటా నేను. ధూళిపాళ్ళ గారు కృష్ణార్పణం అనే హరిదాసు పాత్రలో, ఆ హరిదాసు కుమార్తె జమున. అలాంటి సాత్వికమైన క్యారెక్టర్లో ఉన్నటువంటి జమున గారిని తన ఇంటికి కోడలుగా తీసుకొస్తారు నాగయ్య గారు. కృష్ణ గారేమో అప్పటికే ఆ ఇంట్లో అనేక పనులు తన మీద వేసిన కించిత్ నోరు ఎత్తకుండా ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోయే చిన్న క్యారెక్టర్లో కనిపిస్తాడు. చివరికి జమున గారి ప్రోద్బలంతో సొంతంగా వ్యవసాయం మొదలు పెడతానంటే పేకాటకి తగలబెట్టడము ఇవన్నీ కాకుండా దీనికి కూడానా అని చెప్పేసి ఆరడి పెట్టినప్పుడు కృష్ణ గారు నిజంగా నిలిచి గెలిచినప్పుడు అందులో వాటాకు వస్తారు అన్నదమ్ములు. అది కూడా అప్పట్లో కానీ ఇప్పుడైనా సరే పల్లెటూరులో అందరికీ గమనించేదే. ఒక నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉంటే అందులో ప్రయోజకులు ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, మిగిలిన వాళ్ళు వాళ్ళ మీద చేతులేసి బతుకుతూ ఉంటారు. వారికున్న అనుబంధం మధ్య వాటి గురించి పెద్దగా పొరపచ్చాలు రావు. కానీ కోడళ్ళు వచ్చిన తర్వాత అవన్నీ వస్తూ ఉంటాయి. అవి మనం ఈ సినిమాలో చూడొచ్చు. చివరికి గాను తన ఇంట్లో మహాలక్ష్మి ఎప్పటికీ నిలిచిపోవాలి అంటే ఉండమ్మ బొట్టు పెడతా అని చెప్పి బొట్టు పెట్టి తిరిగి నేను వచ్చేంతవరకు ఆగమ్మా అని ఒక బావిలో పడి చనిపోతారు జమున గారు. అదే ఈ సినిమా హిట్ కావడానికి కారణం. మంచి అద్భుతమైన పాటలు ఉన్నాయన్నమాట, మీరు చూడొచ్చు. ఇక మరొక ల్యాండ్ మార్క్ సినిమా అని నేను చెప్పింది తెలుగు వీరలు ఎవరా. తెలుగు వీరులు ఎవరా గురించి అది ఎందుకు ఫ్లాప్ అయింది అనేది ఇప్పటికీ మనం చాలాసార్లు చెప్పుకున్నాం. సెప్టెంబర్లో కృష్ణ గారి సినిమాలు గురించి ఈ చిన్న వీడియోలో మనం సారీ ఆడియోలో మాట్లాడుకున్నాం. ఇంకా విశేషాలు, మిగిలిన వివరాలు కానీ మిగిలిన సినిమాలు కానీ మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుంటూ ఉన్నాం.